రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడుతున్న సమయంలో పార్టీలు తమ తమ ప్రణాళికలకు రూపులు దిద్దుకుంటున్నాయి. జగన్మోహన్ రెడ్డి ప్రజా సంకల్పయాత్ర, పవన్ కళ్యాణ్ పోరుయాత్ర, tdp ఇంటింటికి తెలుగుదేశం ఇలా అనేక కార్యక్రమాలతో ప్రజల మధ్యలో ఉంటున్నాయి. అంతేకాకుండా ఆంధ్రప్రదేశ్లో సర్వేలు కూడా విడుదలవుతున్నాయి. ఇప్పటికే చాలా సర్వే సంస్థలు ycp అధికారంలోకి వస్తుందని చెప్పగా, ఈ మధ్యకాలంలో tdp అనుకూల మీడియాగా ముద్రపడిన ఒక న్యూస్ ఛానల్ విడుదల చేసిన సర్వేలో ఆసక్తికర విషయాలు బయటపడ్డాయి. ఎప్పటికప్పుడు ఎన్నికలు జరిగితే tdp కి నూట పది స్థానాలు వస్తాయని ఆ ఛానల్ ప్రచారం చేసింది. దీనిపై మాజీ ఎంపీ ఉండ‌వ‌ల్లి అరుణ్ కుమార్ స్పందించారు. ఇప్పటికిప్పుడు ఎన్నికలు జరిగితే tdp కి నూట పది స్థానాలు ఎలా వస్తాయో తనకు అర్థం కాలేదని, ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు మొత్తం జగన్మోహన్ రెడ్డి పరిపాలన కోరుకుంటున్నారని, ప్రజల్లో వేవ్ బాగుందని, ఇప్పటికీ ఇప్పుడు ఎన్నికలు జరిగితే జగన్ స్వీప్ చేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఖాయమని, ప్రజల్లో కూడా జగన్కు ఒక్క ఛాన్స్ ఇద్దామనే ఉందని, ఇక చంద్రబాబు అధికారంలోకి వచ్చే పరిస్థితి లేదని ఆయన కుండబద్దలు కొట్టినట్లు చెప్పారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.